సో హై గైస్, అండ్ ఈ వీడియోలో వచ్చేసరికి BGMI 3.0 update రాబోతుంది కదా, అందులో మనం 3 టైమ్స్ మనం రికాల్ చేసుకోవచ్చు. ఇంకా నాకు అడిగితే రికాల్ టవర్స్ ఇంకా ఎక్కువ పని ఉండదు, అంటే రికాల్ టవర్స్ అయితే ఉన్నాయి గేమ్లోని, అవేం తీసేయలేదు, బట్ వాటితో పని లేకుండా కొత్తగా తెచ్చారనమాట. సో మొత్తం క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి. సో చాలా మంది వీడియో లైక్ కొట్టట్లేదు, కొంచెం లైక్ కొట్టి సపోర్ట్ చేయండి. అండ్ అలాగే మీరు BGMIలో ఎక్కువగా ఏ మ్యాప్ ఆడతారో కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి, నేను ప్రతి ఒక్కరు గుండెకే వేస్తా. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మ్యాప్లోనే 3 ప్లేసెస్ కనిపిస్తున్నాయి కదా, ఈ మూడింటిలోని ఎక్కడైనా మనం దిగచ్చు. దిగిన వెంటనే ఆటోమేటిక్గా రికాల్ అయిపోతాం, అంటే సపోజ్ కిల్ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ నేను దిగాను కదా, సో ఈ 3 ప్లేస్లో ఒక ప్లేస్లో దిగా అండ్ ఇక మోలీ వేసుకుని కిల్ అయిపోతున్నా, కిల్ అయితే అయిపోయా. సో రికాల్ అయ్యాను, చూసారు కదా, ఫస్ట్ టైం నేను రికాల్ అయ్యాను. అండ్ ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే మన సెకండ్ టైం మీ ఇష్టమైన చోట దిగను గైస్, ఎరాంగిల్లోని ఏ మాల్ దిగినా పర్వాలేదు. సో సెకండ్ టైం నేను వచ్చేసరికి నేను ఇప్పుడే దిగాను, దిగిన తర్వాత బగ్గీ దగ్గరకు వచ్చా, బగ్గీతో కిల్ అయిపోతున్నా చూడండి. అంటే నేను ఎలాంటి ప్లేస్లు దిగలేదు, ఓపెన్గా ఒక ప్లేస్ రోడ్డు మీద దిగా, రోడ్డు మీద దిగి ఒక బగ్గీ వేసుకుని బగ్గీలో రన్నింగ్లో దిగి దూకేసి కిల్ అవుతున్నా. సో కిల్ అయిపోయింది చూసారు కదా. సెకండ్ టైం మళ్ళీ రికాల్ అయ్యాను గైస్. అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ టైం దిగడమే ఆ 3 ప్లేస్లో ఏదో ఒక ప్లేస్లో దిగితే చాలు అనమాట. సెకండ్ టైం కూడా ఆటోమేటిక్గా మనం రికాల్ అయిపోతాం. అయితే ఇక్కడే నేను చాలా కన్ఫ్యూజ్ అయ్యాను, సో మీకు క్లియర్ చెప్తాను చూడండి. సో సెకండ్ టైం రికాల్ అయినప్పుడు మనకు ఒక ప్రిజన్లో పడేస్తాడు, అంటే ప్రిజన్ ఉంది కదా, సో అక్కడ పడేస్తాడు. అంటే ఎవరైతే 2 టైమ్స్ రికాల్ అవుతారో, అంటే ఇది సెకండ్ టైం కదా నేను రికాల్ అయ్యింది, సో 2 టైమ్స్ ఎవరైతే రికాల్ అవుతారో వాళ్ళందరినీ తీసుకొచ్చి ప్రిజన్లో పడేస్తాడు. సో ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎనిమిస్ అందరూ వస్తూ ఉంటారు. అయితే ఇక్కడ మ్యాప్ సపరేట్గా చూపిస్తాడు అనమాట. సో ఇందులో ఎంటర్ అయిన తర్వాత సో ఇక్కడ గ్రీన్ కలర్ కనిపిస్తుంది కదా, సో అక్కడ మనం రీకాల్ అవ్వాలి third time. So third time recall అవుతే అప్పుడు ఎరాంగిల్లోకి వెళ్తాం అనమాట. సో సెకండ్ టైం మనం రీకాల్ అవుతాం కానీ ఈ ప్రిజన్లోకి వచ్చేస్తాం. సో ప్రిజన్లోని ఎనిమిస్ కిల్ చేసుకుంటూ చాలా జాగ్రత్తగా, అండ్ ఇక్కడ టైం లిమిట్ చూపిస్తుంది కదా, ఆ టైం లిమిట్ లోపలే మనం ఇక్కడ నుంచి రికాల్ అయ్యి మన ఎరాంగిల్లోకి వెళ్ళిపోవాలి థర్డ్ టైం. సో మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా, సో ఈ విధంగా అనమాట. సో ఎవరో బాట్ వచ్చాడు, సో లక్కీగా, సో లేకపోతే నేను కిల్ అయిపోయేవాడిని. సో ఇక్కడ నేను మళ్ళీ మూడోసారి రీస్పాన్ అయ్యి ఎరాంగిల్లోకి అయితే వచ్చేసా. అంటే మనకి వింటర్ మోడ్ ఉంది కదా, సో అందులో మనం వింటర్ మోడ్లో దిగామనుకోండి అంటే ఆ ప్లేస్లోని, సో ఆటోమేటిక్గా మనం రికాల్ అవుతాం first time. And second time మన టీమ్మేట్ మనకి రికాల్ ఇస్తాడు. సో అలా 2 టైమ్స్ ఉండేది. ఇక్కడ ఏంటంటే మొత్తం కొంచెం కాన్సెప్ట్ మార్చి ఫస్ట్ టైం ఆటోమేటిక్ మనం రికాల్ అవుతాం, సెకండ్ టైం కూడా ఆటోమేటిక్ మనం రికాల్ అయ్యి ఎరాంగిల్లో రాకుండా మనకి ప్రెజర్లో పడేస్తాడు. ఇక్కడ ఎనిమిస్ అందరిని కిల్ చేసుకుంటూ మనం థర్డ్ టైం రికాల్ అయ్యి అప్పుడు ఎరాంగిల్లోకి వస్తాం. సో ఇంతనమాట వీడియో వచ్చేసరికి. సో మీకు ఈ కొత్త కాన్సెప్ట్ ఎలా కనిపించిందో కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. అండ్ అలాగే ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టి కొత్త కొత్త సబ్స్క్రైబ్ చేసుకుని ఏ పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.